శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కర్మయోగాన్ని ఆచరించే జ్ఞాని అజ్ఞాని మధ్య భేదమును చూపుచూ ఆత్మ కార్యమును చేయుట లేదని భావము కర్మయోగమునకు కూడా ఆవశ్యమని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. కర్మలన్నీ ప్రకృతి యొక్క గుణముల వలన చేయబడుతూ ఉంటాయి. అయినప్పటికీ అహంకారి తానే కర్మను ఆచరించుచున్నానని భావించును. ప్రకృతి యొక్క గుణములైన సత్వరజస్తమో గుణములు తమ తమ గుణములకు అనురూపముగా కర్మలను చేయుచుండును. ఆ కర్మలను తానే చేయుచున్నట్లు అహంకారము చేత ఆత్మస్వరూపము తెలియని వాడు భావించును. అహము యొక్క విషయము కాని ప్రకృతియే తానని అభిమానించుటను అహంకారమందురు. ఆ అహంకారము చేత ఆత్మస్వరూపము తెలియని వాడు సత్వాది గుణములు చేయు కర్మలను తానే చేయుచు చేయు చేస్తున్నట్లు భావించును. గుణకర్మ విభాగము చక్కగా తెలిసిన తత్వవేత్త మాత్రము సత్వాది గుణములు తమ కర్మలను చేయుచున్నట్లు భావించి అనాసక్తితో తాను కర్తను కాదని భావించును. సత్వము మొదలైన గుణభేదమును ఆయా గుణకర్మలు చక్కగా తెలిసిన తత్వవేత్త సత్వాది గుణములు తమ తమ కర్మలందే ఉండునని భావించి గుణముల యొక్క కర్మల విషయమున తాను కర్త కాదని భావించును. ప్రకృతి గుణములచే మోహితులైన మందబుద్ధులు సత్వాది గుణముల యొక్క కర్మలయందు ఆసక్తి కలిగి యుందురు. వారు అల్పజ్ఞానము కలవారు, మందబుద్ధి కలవారు. అట్టి వారికి తత్వవేత్త అయిన వాడు భేదభావములను కలిగించరాదు. ఆత్మజ్ఞానము కొరకు ప్రయత్నించు అల్పజ్ఞులు ఆత్మ యొక్క స్వరూపము తెలియక ప్రకృతి సంసర్గము వలన ప్రకృతి గుణముల వలన గుణముల యొక్క క్రియలయందే ఆసక్తిని చూపుదురు కానీ ఆత్మస్వరూపమును తెలుసుకొనుటకు ఆసక్తి చూపరు. అందువలన వారికి కర్మయోగమందే కాని జ్ఞానయోగమందు అధికారము లేదు. అన్ని విషయములు తెలిసిన జ్ఞాని తాను జ్ఞానయోగముననుసరించుచున్నను ఇటువంటి అల్పజ్ఞులను మందమతులను కర్మయోగము నుండి దూరము చేయకూడదు. మందబుద్ధి కలవారు శ్రేష్ఠుడైన వానిని అనుసరింతురు. కావున జ్ఞాని కర్మయోగమును వదలినచో వారు కూడా కర్మయోగమును వదలి భ్రష్టులగుదురు. అందువలన జ్ఞాని కర్మయోగమును ఆచరించుచునే ఆత్మస్వరూపము తెలిసినందువలన తాను దేనికిని కర్తను కానని భావించుకొనుచు తాను ఆచరించు కర్మల ద్వారా ఆత్మజ్ఞానము పొందుటకు కర్మయోగమే సాధనమని ఇతరులకు తెలియచెప్పవలెను. దానివలన అల్పజ్ఞులు కర్మయోగమున ప్రవర్తింతురు. జ్ఞానయోగికి కూడా జ్ఞానయోగము కంటే కర్మయోగమే శ్రేష్టమని ఇతఃపూర్వమే చెప్పబడినది. అందువలన ఇతరులకు ఆదర్శముగా ఉండు జ్ఞాని లోక సంగ్రహము కొరకు కర్మను తప్పక ఆచరించవలెను. ఆత్మకు ప్రకృతి సంసర్గము లేనిదని తెలుపుచు గుణములే కార్యమునకు కర్తలని ఆరోపించి తను చేయు పద్ధతిని తెలిపినాడు. కర్మ చేయు పద్ధతిని తెలిపినాడు. కర్తృత్వము ఆత్మకు సహజము కాదు, గుణముల సంబంధము చేతనే ఆత్మయందు ఆరోపించబడినదని అన్వయ వ్యతిరేకముల ద్వారా తెలుసుకొనవలెను. జీవాత్మలన్నీయు పరమపురుషుడైన శ్రీమన్నారాయణుని శరీరములు కావున ఆ పరమపురుషుని ఆజ్ఞకు లోబడి ఉండుటయే జీవాత్మ స్వరూపమని, గుణకృత కర్తృత్వము కూడా జీవాత్మలకన్నింటికీ ఆత్మయైన పురుషోత్తముని యందే ఉండునని ఆరోపించి మానవుడు కర్మలనాచరింపవలసిన పద్ధతిని ఇట్లు చెప్పుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.